ఇక్కడ విభీషణుడు రాముణ్ణి ఇంకా కలవలేదు. అక్కడ ఉన్న సుగ్రీవుడితో పాటే చెప్పాడు. అక్కడ ఉన్న సుగ్రీవుడే రాముని వద్దకు కొనిపోగల ఆచార్యుడు. అందుకే విభీషణ శరణాగతిని ఆచార్యుని ద్వారా చేసిన శరణాగతి గ్రూపులో చెప్తున్నాం. ఇంతకీ ఆచార్యునితో రాముడికి ఏం చెప్పమని అభ్యర్థించాడు? సర్వలోకములకు శరణమునిచ్చేవాడు మహాత్ముడైన శ్రీరాముని శరణు కోరి వచ్చాను. విభీషణుడు అనేవాడు ఆయన శరణు కోరుకుని వచ్చి నిలిచి ఉన్నాడని ఆ స్వామికి వెంటనే నివేదించండి అని చెప్పాడు. నేను శరణు కోరుతున్నాను అని భగవంతుడికి జీవుడు స్పష్టంగా చెప్పాలని మనకి ఇక్కడ అర్థమవుతోంది. రెండవది, భగవంతుని శరణాగతి ఎవరిది వారే చెయ్యాలి. భగవన్ మార్గంలో అందరూ ఒంటరి వారే.